ది సో ఈరోజు నేను మాట్లాడబోయేది బాలాజీ నగర్లోని బాలయోగి నగర స్వామి గుడి దేవస్థానం గురించి మాట్లాడబోతున్నాను సో మా తాతగారిది నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఒక చిన్న విలేజ్ నుంచి ఒక అరవై సంవత్సరాల క్రితం బాలాజీ నగర్ బాల బాలాజీ బాలయోగి నగర్లోకి వచ్చి స్థిరపడి ఈ గుడిని కట్టుతూ పూజిస్తూ ఉన్నాడండి అప్పట్లో ఇక్కడ ఎవరు జనావాసాలు ఎవరు లేని టైంలో మా తాతగారు ఇక్కడికి వచ్చి ఈ గుడిని స్థాపించాడు సో స్థాపించిన తర్వాత అతనే ఉంటూ ఒక నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల సంవత్సరంలో అనారోగ్య కారణాలతో అతను మరణించాడు సో దాని తర్వాత మాకు ఆ స్థోమత లేక ఈ గుడిని దీన్ని అంతటినీ ఊరికి సంబంధించినటువంటి ఆస్తిగా మేము అందరికీ చెప్పాము సో దాంతో ఈ ఊరిలో ఉండేటువంటి వాళ్ళ పెద్దలు అందరూ ఈ గుడిని సంరక్షించడం ప్రారంభించారు సో చిన్న చిన్న పండగలు వినాయక చవితి శివరాత్రి సో ఇటువంటి శిరానవమి ఇటువంటి పర్వదినాలప్పుడు వాళ్ళే చందాలు వేసుకొని ఈ గుడిని సంరక్షిస్తూ వస్తూ ఉన్నారు సో రీసెంట్గా ఒక రెండు మూడు రోజులు ఒక రెండు మూడు రోజుల క్రితం ఒక ఇల్లీగల్ డాక్యుమెంట్ అనేది వాళ్ళు క్రియేట్ చేశారండి ఈ బాలోజీ నగర్లో ఉండేటువంటి అంటే బాలయోగి నగర్లో ఉండేటువంటి ఒక వ్యక్తి ఈ ఒక ట్రస్ట్ ఇల్లీగల్ ట్రస్ట్ని ఫామ్ చేశాడు సో యాక్చువల్గా ఈ గుడికి సంబంధించినటువంటి వారసులో మేము అతను మా తాతగారు రామిశెట్టి వెంకయ్య గారు సో దగతర్తి మండలం నెల్లూరు జిల్లా నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు సో రెండు వేల సంవత్సరంలో అతను మరణించిన తర్వాత సో దాన్ని పెద్దలు సంరక్షిస్తూ ఉంటే సో రీసెంట్గా ఒక వ్యక్తి దీన్ని కబ్జా చేయాలి అనేటువంటి దురుద్దేశంతో దురాక్రమణతో సో ఎవరికి తెలియకుండా విలేజ్ లో ఉండేటువంటి ప్రజలకి తెలియకుండా వారసులు అయినటువంటి మాకు తెలియకుండా ఒక ఇల్లీగల్ డాక్యుమెంట్ ని క్రియేట్ చేశాడు సో దాదాపుగా యాభై యాభై నుంచి యాభై ఐదు సెంట్లు ఉండేటువంటి ఈ భూమిని దురాక్రమంగా ఆక్రమించుకోవాలనేటువంటి దురుద్దేశంతో సో ఈ ఇల్లీగల్ ట్రస్ట్ని ఒకటి క్రియేట్ చేశారు ఈ ఇల్లీగల్ ట్రస్ట్లో అసలైన వారసులు మేము ఇక్కడ సంరక్షించేటువంటి పెద్దవాళ్ళు సో వాళ్ళ పేర్లు ఎవరివి లేకుండా మెజారిటీ పీపుల్ వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ పేర్లునే దీంట్లో వేసుకొని ఎవరో తెలియనటువంటి ఏమీ తెలియన వాళ్ళని సాక్షులుగా పెట్టుకొని సో దీన్ని ఆక్రమించాలని చూశారు సో దీనిపైన మేము ఇల్లీగల్గా అల్లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని చూస్తున్నాం క్రిమినల్ కేసు పెడతాము జుడిషియల్కి కూడా వెళ్తాము సో మీడియా సమక్షంగా మేము చెప్పదలసింది ఏంటి అంటే సో ఫర్దర్గా ఈ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా మీరు క్యాన్సిల్ చేయించుకోవాలి క్యాన్సిల్ చేయించుకున్న తర్వాత సో ఈ నగర్లో ఒక కమిటీని ఏర్పాటు చేసి సో మా ఫ్యామిలీలో ఇద్దరు గౌరవాధ్యక్షులుగా ఉండి కమిటీని ఫామ్ చేసి ఈ పెద్దల్ని కోరడం ఏంటి అంటే ఈ గుడిని సంరక్షించవలసిందిగా మేము కోరుతున్నాము అండి సో ఇక దీని మీద ఇది మీరు క్యాన్సిల్ చేయించుకోవాలి ఖచ్చితంగా మేము క్రిమినల్ యాక్షన్ అనేది తీసుకోబోతున్నామని మీడియా సమక్షంగా మేము చెప్పదలుచుకున్నాము లీగల్ రిజిస్ట్రేషన్లో ఫౌండర్ చైర్మన్గా ఉన్నటువంటి పాపిశెట్టి పాపిశెట్టి వెంకటేశ్వర్లు సో బాలాజీనగర్ వాస్తవ్యులు అతనికి ఈ గుడి అసలు ఈ ట్రస్ట్కి అతను ఫామ్ చేసినటువంటి ట్రస్ట్కి ఈ గుడికి సంబంధం లేదు సో ఈ గుడికి ధర్మకర్తలము వెంకయ్య రామిశెట్టి వెంకయ్య అనబడేటువంటి వాళ్ళ కూతురు గంటా సుబ్బమ్మ వాళ్ళ కొడుకులు గంటా వెంకట రమణయ్య హరిప్రసాద్ వాళ్ళ మనవడు గంటా ప్రవీణ్ సో వీళ్ళ వారసుల్లో ఒక్క పేరు లేకుండా వాళ్ళు ఇల్లీగల్గా ట్రస్ట్ ఫామ్ చేశారు అతని పేరు పాపిశెట్టి వెంకటేశ్వర్లు అతని అల్లుడు వసంతయ్య సో దాంట్లో ఉండేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది ఈ ట్రస్ట్ని ఇల్లీగల్గా మాకు తెలియకుండా ఫామ్ చేశారండి సో దీని మీద మేము క్రిమినల్గా ప్రొసీడ్ అవ్వాలని గ్రామ ప్రజలతో అందరితోటి డిస్కస్ చేసి సో ఖచ్చితంగా మేము క్రిమినల్ కేసుని పెట్టబోతున్నాము నా పేరు కల్లగొండ నరసింహ ఇక్కడ బాలయోగ నగర్ వార్డ్ నెంబర్ని వచ్చి బాలయోగ నగర్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గురి సాగటం జరిగింది అక్కడ నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఆయన చనిపోయాడు రెండు వేల ఇరవైలో ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా మేము అందరం నగర్లో ప్రతి కార్యక్రమం చేస్తున్నాము ఒక వినాయక చవితి కానీ ఒక శ్రీరామనవమి కానీ ఏ ఒక ప్రతి పండుగ అనేది అందరి తరఫున చేసుకుంటా ఉంటాము అది వీళ్ళ క్షమ వీళ్ళ సమక్షంలోనే చేస్తూ ఉంటాము కాకపోతే ఒక రెండు రోజుల క్రితం ఒక వెలుగులోకి ఒక విషయం వచ్చింది అదేంటంటే మన రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ పాపిశెట్టి వెంకటేశ్వర్లు వాళ్ళ రెండవ కూతురు భర్త వసంతయ్య వీళ్ళు కలిసి ఒక దొంగ కమిటీ నేర్పంచి ఒక ఈ గుడి తరఫున వాళ్ళే ఉన్నట్టు ఒక రిజిస్టర్ అనేది చేపించేసేసారు అంటే మొత్తం వాళ్ళు స్వాధీనం చేసుకునేటట్టు ఈ గుడి మీద వాళ్ళకి ఏ హక్కు లేదు కానీ ఏ ఆధారం కూడా లేదు వాళ్ళ మీద కానీ ఇలాంటి ఇలాంటి విషయాలు చిన్న చిన్న విషయాలు పెద్ద పెద్ద విషయాలు కూడా భూమి విషయాల్లో వీళ్ళు విదే కార్యక్రమాలు పెట్టారు ఇదో వరకు కనమల చెరువులో కూడా నరసింహస్వామి గ్రామం పెడితే వాళ్ళందరూ గ్రామస్తులు కొట్టబోతే మేమే దగ్గర ఉండి వాళ్ళని ఒక మాట అనుకుండా నరసింహస్వామి గ్రామం కూడా తీపిచ్చాం ఈ పూజారి పాపిశెట్టి వెంకటేశ్వరని అతను ఇలాంటివి ఎక్కడెక్కడ ఉంటాయా ఎతుకుతూ ఉంటాడు ఎతికి ఇలాంటి చీటింగ్ పనులు చేస్తూ ఉంటాడు ఏ ఇదిగోండి చూడండి రెండు వేల ఇరవై మూడులో చేయించాడు రిజిస్ట్రేషన్ అతను ఇది ఎంత పెద్ద నేరము అందుకే గ్రామస్తులం అందరం కలిసి ఇది స్టేషన్ ద్వారా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని పిలిపిచ్చి దాన్ని రద్దు చేపిచ్చేసి ఈ గుడికి సంబంధించిన ఈ గంట హరి కానీ గంటా ప్రవీణ్ కానీ వాళ్ళ మావాళ్ళు వాళ్ళ పోలవాళ్ళు ఉన్నారు వాళ్ళ పేరు మీద కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి నగర్లో వాళ్ళని కూడా సభ్యులుగా నెంబర్లుగా పెట్టి ఈ గుడి మీద కూడా మన కేసులు కూడా చాలా మంది పెట్టించుకున్నారు ఆ కమిటీలో కూడా వాళ్ళనే పెట్టాలని చెప్పి మేము కూడా ఆలోచిస్తూ ఉన్నాము ఏ ప్రతిదీ వాళ్ళకు సంబంధించినట్టే చేస్తాము అంతేగాని అతన్ని శిక్షించాలని చెప్పని చెప్పనని పోలీసు వారిని కూడా కోరుతా ఉన్నాము మీడియా ద్వారా కూడా మేము చెప్పదలుచుకుంటున్నాము ఏ మేము మటుకు ఎవరు ఒప్పుకునే సమస్య లేదు అతన్ని ఎక్కడికైనా కానీ తీసుకుపోయే బాధ్యత మేము ఆలోచిస్తూ ఉన్నాము కంపల్సరీ అతను వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ రిజిస్ట్రేషన్ వచ్చి క్యాన్సిల్ చేసుకొని మా అందరు ఆదీయంలో చెప్పుకొని పోవాల్సిందిగా కోరుచున్నాము